టూ థౌజండ్ లెవెన్లో బేసిక్గా నేను చిన్నప్పటి నుంచి సార్, నాకు అట్ the age of సెవెన్లో who am I అనే సినిమా చూశాను సార్.
ఏది?
Who am I.
Who am I?
Jackie Chan.
Yeah.
Lakshmikala శశికళలో. So ఆ రోజు దసరా అనమాట. మా మామయ్య తీసుకెళ్లారు ఆ సినిమాకి. I was literally blown ఆ ఫిలిం చూసి. అంటే ఒక హాలీవుడ్ ఫిలిం అంటే డబ్బింగ్ అనుకోండి, like he's Hong Kong Hollywood film కిందే కంపేర్ చేస్తాం కదా మనం.
రైట్.
నేను చూడగానే షాక్ అయ్యాను. I started comparing Telugu films at the age of సెవెన్లో విత్ the Hollywood films అని. నాకు తెలియదు కదా వీళ్ళకి ఒక ప్రొడక్షన్ ఉంటుంది, ఇంత బడ్జెట్స్ ఉంటాయి వీళ్ళకి, తెలియదు కదా నాకు. I start comparing అనమాట. లేదు లేదు, తెలుగులో ఆ, జాకీ చాన్ తీసినట్టు మనం తెలుగులో చేయాలి పెద్ద అయిన తర్వాత, సో నేను హీరో అవ్వాలి. సో అక్కడ రూట్ అయింది సార్ యాక్చువల్గా. సో నేను ఎవరు అడిగినా కానీ, టీచర్స్ అడిగినా, క్లాస్ రూమ్లో ఎవరు అడిగినా, I used to tell like నాకు హీరో అవ్వాలని ఉంది, ఇదే చెప్పేవాడిని అనమాట. అది యూనివర్స్కి స్ప్రెడ్ స్ప్రెడ్ అయిపోయింది అనమాట నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అట్లా.